నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. ప్రస్తుతం వరి పైరు వివిధ దశల్లో ఉంది. చాలా చోట్ల వరి పైరులో ఆకులు ఎండుతూ కనిపిస్తుంది. మనం ఈ లక్షణంను గమనించినట్లయితే వరిలో కొన నుండి కిందకు ఎండుతున్నట్లుగా ఉంటుంది. ఈ లక్షణంను ఎండాకు తెగులు అంటాం. దీనినే BLB అని కూడా అంటాం. Bacterial leaf blight. సన్న రకాలలో ఈ తెగులు వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ఎండాకు తెగులు బ్యాక్టీరియా వల్ల వ్యాపించే ఎండాకు తెగులు. ఈ ఎండాకు తెగులుకు నివారణ లేదు. కాబట్టి పైరులో వ్యాధి నిరోధక శక్తిని పెంచేలా ముందు నుంచి నివారణ చర్యలు చేపట్టాలి. వరిలో ఎండు తెగులు నివారణకు సమగ్ర చర్యలు అవసరం. వరి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో దశలో ఉంది. ఒక ప్రాంతంలో పిలక దశలో, మరో ప్రాంతంలో కోత దశలో ప్రస్తుతం ఉంది. ముందుగా నాట్లు వేసిన ప్రాంతాల్లో వరి ఇప్పుడు కోత దశలో ఉంది. ఆలస్యంగా నాట్లు వేసిన కొన్ని ప్రాంతాలలో పిలక దశ, చిరుపొట్ట దశలో ఉంది. ఈ మధ్యకాలంలో ఆకు ఆకు ఎండు తెగులు ఉధృతి ఎక్కువగా పెరుగుతుంది. ఈ తెగులు చాలా రకాలలో కనిపిస్తుంది. సన్న రకాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఆకు ఎండు తెగులును గుర్తించడం ఎలా? ముఖ్యంగా ఇది ఆకు పైనుంచి కిందకు ఎండుతూ వస్తుంది. మొదట అక్కడక్కడ కనిపించి పొలమంతా యూనిఫామ్గా ఈ ఆకు ఎండు తెగులు అనేది వస్తూ ఉంటుంది. పైనుంచి కిందకు ఆకులు ఎండడం అనేది వస్తూ ఉంటుంది. ఈ ఉధృతి పెరగడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే పొద్దున పూట పడే మంచు. ఈ ఆకులపైన పడే మంచు వల్ల శిలీంధ్రాలు ఎక్కువగా వ్యాప్ వ్యాప్తి చెంది ఈ యొక్క తెగులు ఉధృతి ఎక్కువగా అవుతుందన్నమాట. దీంట్లో ముఖ్యంగా ఈ యూరియాను వాడకం ఎక్కువగా చేసినప్పుడు, అంటే ఎక్కువ మోతాదుల్లో నత్రజని వేసినప్పుడు ఆకు బాగా పచ్చగా మారి తర్వాత ఈ తెగులు తొందరగా లోనవుతుందన్నమాట. కాబట్టి రైతులు ఎక్కడెక్కడైతే ఈ ఆకు ఎండు తెగులు ఆకుపై నుంచి కిందకు ఎండుకుంటూ వస్తుందో అలాంటి పొలాలలో మొట్టమొదట చేయవలసిన పని ఏంటంటే ఇప్పటి వరకు వేసిన యూరియా సరిపోతుంది, తర్వాత వేయవలసిన యూరియా ఆపివేయాలి. ఎందుకంటే ఎక్కువ యూరియా వేయడం వల్ల ఈ యొక్క తెగులు ఉధృతి ఇంకా ఎక్కువ అవుతుంది. మూడవసారి వేయవలసిన యూరియా ఆపివేయ ఆపివేయడము. ఇంకోటి పొలంలో నీరు నిల్వ ఉండకుండా నీళ్లు తీసివేయడము. ఈ రెండు చర్యలు కనుక చేసినట్లయితే తెగులు యొక్క ఉధృతిని మనం తగ్గించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ఆకు ఎండు తెగులుకు మనం నివారించే సరైన మందులు మనకు అందుబాటులో లేవు. ఉన్న మందు వల్ల ఇది పూర్తిగా కంట్రోల్ అవ్వడం లేదు. కాబట్టి రైతులు ముఖ్యంగా తట్టుకునే రకాలు వేయడం, స్వల్పకాలిక రకాలు వేసుకోవడం ద్వారా కొంతవరకు బయటపడవచ్చు. లేదా యూరియా మోతాదును తక్కువ చేయడం, నత్రజని శాతాన్ని తక్కువ చేయడం ద్వారా కూడా మనం ఈ యొక్క తెగులు యొక్క ఉధృతిని మనము తగ్గించవచ్చు. ఈ ఆకు తెగులును తట్టుకోవడానికి ముఖ్యంగా యూరియాను తగ్గించి పొటాష్ అడుగు మందుగా ఒకసారి, తర్వాత చిరుపొట్ట దశలో ఒకసారి పన్నెండు కిలోలు పన్నెండు కిలోలు వేసుకున్నట్లయితే ఈ మొక్కకు తెగులును తట్టుకునే శక్తిని పెంపొందుతుందన్నమాట. కోతకు వచ్చిన పొలాలలో ఇప్పుడు ఏ చర్యలు చేపట్టే చేపట్టే అవకాశం లేదు. ఆలస్యంగా నాట్లు వేసిన ప్రాంతాలలో ఈ తెగులు సోకే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ చర్యలు పాటించి కొంతవరకు ఈ ఆకు ఎండు తెగులు నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. శిలీంద్ర సంహారిణి, బ్యాక్టీరియా మొక్కల వ్యాధుల నియంత్రణ కొరకు స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్, టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ వీటిని స్ప్రే చేయడం వల్ల ఈ తెగులు వ్యాప్తిని కొంతవరకు తగ్గించవచ్చు. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. అందరికీ ధన్యవాదాలు.